మద్దిపాటి సంధ్యారాణి కేసులో దర్యాప్తు చేస్తున్న కొద్దీ కూడా సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆమె భారీగా ఆస్తులు కూడబెట్టినట్టుగా గుర్తించిన పోలీసులు కందుకూరులో నాలుగు ఎకరాలు, విజయవాడ గన్నవరంలో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ తో పాటుగా హైదరాబాద్ మణికొండ, కూకట్పల్లి, ప్రగతి నగర్లో ఫ్లాట్స్ కూడా కొనుగోలు చేసినట్టుగా గుర్తించారు. ఇటీవల ఆదిలాబాద్ లో ఒక బ్యాంకుకి వేలంలో మూడు అంతస్తుల భవనం కూడా కొనుగోలు చేశారు సంధ్యారాణి. సంధ్యారాణికి చెందిన ఇండియన్ ఓవర్సీస్, ఎస్బీఐ అలాగే యూనియన్ బ్యాంక్ లావాదేవీలను కూడా పరిశీలిస్తున్నారు పోలీసులు. మా ప్రతినిధి రంజిత్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. రంజిత్, సంధ్యారాణి కేసులో ఒక్కొక్క విషయాలు బయటకు వచ్చే కొద్దీ చాలా షాకింగ్ గా అనిపిస్తున్నాయి. ఇంత స్థాయిలో ఆమె ఆస్తులు ఎలా పోగేసింది, అసలు ఏం జరిగింది?
అంటే సంధ్యారాణి ఇక్కడ గార్మెంట్స్ పేరుతో ఇన్వెస్ట్మెంట్ సేకరించిన తర్వాత వీటన్నిటిని కూడా ఆమె దారి మళ్లించినట్టు పోలీసులు గుర్తించారు. వీటి ద్వారా పెద్ద ఎత్తున ప్రాపర్టీస్ని ఆమె కొనుగోలు చేసినట్టు గుర్తించారు. కూకట్పల్లి, గచ్చిబౌలి, మణికొండలో ఫ్లాట్స్ని గుర్తించారు. ఆ తర్వాత గచ్చిబౌలిలో దాదాపు ఐదు ఫ్లోర్ల కమర్షియల్ కాంప్లెక్స్ని గుర్తించారు. ప్రస్తుతం అదే కాంప్లెక్స్లో ఇప్పుడు ఏదైతే ఈ మొత్తం రెండు వందల మంది స్టాఫ్తో కూడా అక్కడ ఈ స్టిచ్చింగ్ మెషినరీతో ఆమె ఈ మొత్తం కూడా గార్మెంట్స్కి సంబంధించి అక్కడ ఫ్యాక్టరీ నడుపుతున్నట్టుగా కూడా గుర్తించారు. దీంతో పాటు ఆదిలాబాద్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీని కొనుగోలు చేసింది. ఆ తర్వాత ఇల్లుని కూడా ఆమె బ్యాంకు వేలంలో కొనుగోలు చేసింది. ఆ తర్వాత విజయవాడతో పాటు గన్నవరంలో కూడా ఆమె పెద్ద ఎత్తున కమర్షియల్ ప్రాపర్టీస్ని కూడా పెట్టింది. ఎక్కడైతే ఇక్కడ ఆడిటర్ ద్వారా పరిచయమైన తర్వాత వారి క్లయింట్ల ద్వారానే పెద్ద మొత్తున పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ సేకరించింది. ఒక హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో చూసుకుంటే దాదాపు నలభై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించి వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత సైబరాబాద్ ఈఓడబ్ల్యూ పోలీసులు దర్యాప్తు చేస్తే అక్కడ దాదాపు రెండు వందల కోట్ల పైగా ఆమె డబ్బులు సేకరించింది అన్నటువంటి విషయం ఇంకా దర్యాప్తులో వెలుగులోకి వస్తుంది. ఇప్పుడిప్పుడే బాధితులంతా కూడా ఇప్పుడు ఈఓడబ్ల్యూ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఇప్పటివరకు ఆరు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ప్రిలిమినరీగా పోలీసులు దర్యాప్తు చేస్తేనే ఆమె ఈ మొత్తం ఇన్వెస్ట్మెంట్ పేరుతో సేకరించినటువంటి డబ్బునంతా కూడా దారి మళ్లించి పెద్ద ఎత్తున ఆస్తుల్ని కూడా పెట్టినట్టుగా కూడా ఈఓడబ్ల్యూ పోలీసులు గుర్తించారు. ఫర్దర్గా ఇంకా ఆమె కస్టడీలోకి తీసుకొని విచారించిన తర్వాత అంటే ఇంకా దాదాపు కొన్ని వందల కోట్ల ఆమె వసూలు చేసింది కాబట్టి ఈ డబ్బునంతా కూడా ఎవరెవరి పేరు మీద మళ్లించింది. ఆ తర్వాత ఇందులో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వ్యక్తులు అంటే దాదాపు నలభై అరవై ఒకేసారి కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసినటువంటి వ్యక్తులు కూడా దాదాపు ముగ్గురు నలుగురు ఉన్నారు కాబట్టి వారి వద్ద నుంచి కూడా వివరాలు సేకరిస్తున్నారు. ఇక్కడ గచ్చిబౌలిలో దాదాపు ఈ ఫైవ్ ఫ్లోర్స్ సంబంధించిన బిల్డింగ్ తీసుకునేటువంటి క్రమంలో అక్కడ ఆమె ఓన్గా ఆమె బిల్డింగ్ ఆమె ల్యాండ్ కొనుగోలు చేసి అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసింది. సో అక్కడ ఎవరినైనా అక్కడ పార్ట్నర్షిప్ ఉంచుకుందా, అలాగే కొన్ని బ్యాంక్లో లోన్లు కూడా ఆమె తీసుకున్నట్టు ప్రస్తుతం ఈఓడబ్ల్యూ పోలీసులు గుర్తించారు. సో ఇంత పెద్ద మొత్తంలో ఆమె ఆస్తుల్ని కూడబెట్టడం వెనుక ఆమె విల్ఫుల్ ఏమైనా ఆమె ఏమైనా వేరే రాంగ్ ఇంటెన్షన్స్తో ఇదంతా చేసిందా, ఏ కోణంలో ఆమె ఇంత పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టింది?
రైట్.
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పేరుతో సేకరించినటువంటి డబ్బునంతా కూడా కేవలం తను ఆ గార్మెంట్స్ పేరుతో సేకరించిన తర్వాత అక్కడ ఏదైతే రెంటెడ్ బిల్డింగ్లో తీసుకున్నానన్నటువంటి విషయం చెప్పింది. కానీ పోలీసుల దర్యాప్తులో అదే ఆమె ఓన్ బిల్డింగ్గా కూడా పోలీసులు గుర్తించారు. ఇప్పుడు దాంట్లోనే తమకు లాస్ వస్తుందన్నటువంటి విషయం చెప్తుంది. కానీ కేవలం ఆ బిల్డింగ్ ఖరీదు కంటే దాదాపు పది పది రెట్ల అధికంగా ఆమె ఇన్వెస్ట్మెంట్లు వసూలు చేసింది కాబట్టి ఆ వసూలు చేసినటువంటి డబ్బునంతా కూడా ఎటువైపు మళ్లించింది, ఆమె వెనకాల ఇంకా వేరే వ్యక్తులకు సంబంధించిన ప్రమేయం ఏమైనా ఉందన్నటువంటి కోణంలో కూడా ఈఓడబ్ల్యూ పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేపడుతున్నారు.